గోల్ బాగుండేది అనిపించింది. ట్రాక్స్ ఎక్కువ పెట్టేశారు అనిపించింది.
మనోజ్
కామెడీ ఒక ఒక కామెడీ బాగుంది వాళ్ళు పెట్టాల్సింది, కానీ కొంచెం ఎక్కువ పెట్టేశారు కామెడీ. ఒక ఒక ట్రాక్ కామెడీ చాలు, టూ ట్రాక్స్ ఆఫ్ కామెడీ అవసరం లేదు అనిపించింది. మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది, యాక్టింగ్ బాగుంది.
మనోజ్కి తేజకి
మనోజ్ గారి యాక్టింగ్ అయితే చాలా బాగుంది. ఆయన ఆయన వచ్చిన ప్రతిసారి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆయన ఒక్కటి ఆయన గురించి చేసిందంతా చాలా బాగుంది. కానీ కొన్ని కొన్ని అనిపించింది అదేంటి ఇంత ఈజీగానా, అంటే ఎంత ఎలివేషన్ ఇచ్చారు బాగుంటుంది, ఇంత కష్టం అన్నారు కానీ ఇంత ఈజీగా సాధ్యమైపోయింది అన్నట్టు చూపించారు. సో అంత ట్రై చేశారు కానీ అంత ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలే అనిపిస్తుంది. మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది. కొన్ని పాజిటివ్స్ ఏంటంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ చాలా బాగున్నాయి, కానీ అది ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేయాల్సి వచ్చింది. అవి కూడా కొన్ని గూస్ బంప్స్ సీన్స్ చాలా ప్లేస్లో పెట్టారనిపించింది. అంటే గూస్ బంప్స్ వచ్చే సీన్స్ ఎక్కువ ప్లేస్లో పెట్టేశారు. సో that మనకి ఆ సీన్ వచ్చిన ప్రతిసారి ఓకే ఇందాక కూడా వచ్చింది కదా ఇలాంటి సీన్, ఓకే చలో అన్నట్టుంది. అంటే ఇక్కడ అయిపోతుందా ఇంటర్వెల్ వస్తుందా అనే టైంలో ఇంటర్వెల్ రాలేదు. సో కొంచెం లాగ్ అనిపించింది. చాలా లాగ్ అంటే చాలా ట్రాక్స్, చాలా క్యారెక్టర్స్, కొంచెం
బట్ అంటే యానిమేషన్ అవ్వచ్చు, చిన్నపిల్లలకి చాలా సీజీ వర్క్స్ చాలా ఉన్నాయి కదా.
సీజీ వర్క్స్ ఉన్నాయి, ఆ గ్రాఫిక్స్ అంతా కూడా నీట్గా ఉంది. ఎక్కడ మనకి అదేంటి ఇలా చేశారు అన్ప్రొఫెషనల్గా లేదు, అదంతా బాగుంది, అంతా కూడా బాగానే ఉంది. కానీ కొంచెం ట్రైలర్ని చూసి మనం
హనుమాన్ కానీ ఇప్పుడు ఈ మూవీ కానీ చాలా బాగుంది. మస్ట్ వాచ్ అండి. ఫ్యామిలీస్తో వచ్చి చూడాలి. ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ అందరూ చూస్తే ఇంకా బాగుంటుంది.
అంటే ఇక్కడ మనకి నెగిటివ్ క్యారెక్టర్స్ ఎక్కువ అయిపోతున్నాయి కదా మనోజ్ గారికి. సో నెగిటివ్ క్యారెక్టర్ ఆస్తి అయ్యాడని చెప్పుకోవచ్చా?
ఆ, లేదు లేదు, బాగుంది. జస్ట్ మూవీని మూవీలా చూస్తే ఇంకా బాగుంటుంది. జస్ట్
క్యామియో రోల్స్ ఉంటాయని హైప్ ఇచ్చినారు కదా, మరి ఎలా అనిపించింది
మస్ట్ వాచ్, చూస్తే తెలుస్తుంది ఎలా ఉందని చెప్పేసి.
ప్రభాస్ వాయిస్?
ఆ, సినిమా బాగుంది, నాకు నచ్చింది. ఆ,
సేమ్ ఫార్మాట్ హనుమానేనా?
హనుమాన్ లాగా లేదు, completely different story, different format. Hero బాగా చేశాడు, విజువల్ విజువల్ ఎఫెక్ట్స్ అన్నీ చాలా బాగున్నాయి. ఓవరాల్గా సినిమా అయితే నాకు నచ్చింది అన్న.
So
VFX మెయిన్గా action action V F X based film.
story main
Story అదే ట్రైలర్లో చెప్పిందే స్టోరీ. తొమ్మిది పుస్తకాలు ఉంటాయి, ఆ తొమ్మిది పుస్తకాలను కాపాడడానికి తొమ్మిది యోధులు ఉంటారు. సో మన తేజ సజ్జ లాస్ట్ తొమ్మిదో బుక్ను కాపాడడానికి ఉన్న మధ్యలో ఏమంటారు దాన్ని, ఒక బా వాడిని దాటెళ్ళాలి బేసికలీ.
so character design story తగ్గట్టు చేసిండ మంచిగా.
చాలా బాగా చేశాడు, ఎక్కడా బోర్ అనిపించలేదు. మధ్యలో కొన్ని కామెడీ ట్రాక్స్ వస్తూ ఉంటాయి, ఆ కామెడీ ట్రాక్స్ అవసరం అనిపిస్తుంది కానీ అవసరం ఇక మధ్యలో సీరియస్గా వెళ్తున్న స్టోరీని మధ్య మధ్యలో కామెడీ తీసుకురావడానికి ఆ ట్రాక్స్ పెట్టారు. ఓవరాల్గా నాకు సినిమా అయితే చాలా మంచిగా అనిపించింది.
ఒక హైలైట్ సీన్ అంటే ఏది క్లిక్ అయింది బాగా?
సో ప్రీ ప్రీ ఇంటర్వెల్ అంటే ఇంటర్వెల్ సీన్లో ఇంటర్వెల్ సీన్లో ఒక ఒకసారి సో ఇంటర్వెల్ సీన్లో ఒక గద్ద వస్తుంది, గద్ద సీన్ అదేం పెద్ద జన్ పక్షి వస్తుంది, పక్షి సీన్ మళ్ళీ సెకండ్ హాఫ్లో వస్తుంది. ఆ పక్షి సీన్ చాలా బాగుంది ఓవరాల్గా.
సో మొత్తం మ్యూజిక్ మన సాంగ్ బాగున్నాయా?
సాంగ్ బీజిఎంలో ఉన్న సాంగ్స్, సపరేట్గా సాంగ్ ట్రాక్ ఏం లేదు.
సాంగ్ బాగుంటాయి కదా.
సో మనకి ఏదైతే సాంగ్ రిలీజ్ చేశారో అది సినిమాలో లేదు నేను చూసినంత వరకు అయితే. సో
సో స్టోరీ మళ్ళీ నెక్స్ట్ సినిమాకి కంటిన్యూగా ఉన్నది ఏమన్నా ఎండ్ చేసాడు అట్లా
నేను లాస్ట్ ఐదు నిమిషాలు చూడలేదు భయ్యా, లాస్ట్ ఐదు నిమిషాలు చూడలేదు.
చూడలేదా?
లాస్ట్ ఐదు నిమిషాలు నేను బయటకు వచ్చేసాను. నేను మీలాగే రివ్యూలు తీసుకుంటా, సో మా ఫ్రెండ్కి కాబట్టి రివ్యూ ఇస్తున్నా. లాస్ట్ ఐదు నిమిషాలు బయటకు వచ్చేసా.
సో ఎక్కువ ప్రభాస్ పేరు వినబడుతుంది, ఏం ప్రభాస్
స్టార్టింగ్ ప్రభాస్ వాయిస్ ఓవర్ అన్నారు కానీ నాకు అట్లా అనిపించలా, ఏది ఏఐలో పెట్టేసి మేనేజ్ చేసినారు అనిపించింది. సో అది వాయిస్ ఓవర్.
వాయిస్ ఓవర్ ఉందా అంతే.
విఎఫ్ఎక్స్ చాలా బాగున్నాయి. విఎఫ్ఎక్స్ పెట్టిన బడ్జెట్కి ఆ చూపించిన విఎఫ్ఎక్స్కి అట్లీస్ట్ ఒక రెండు వందల నుంచి మూడు వందల విఎఫ్ఎక్స్ షార్ట్స్ ఉంటాయి, ఇంకా ఎక్కువ ఉన్నాయేమో. బట్ విఎఫ్ఎక్స్ అయితే క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. క్వాలిటీ వైజ్ నేను one of the best V F X recent టైమ్స్లో. అదే నాకు ఎట్లా చెప్పాలి, అది చాలా హెవీ అయిపోయింది. డైరెక్టర్కైనా హీరోకైనా ఈ సినిమాని హ్యాండిల్ చేయడమే చాలా పెద్ద విషయం. కానీ చాలా బాగా హ్యాండిల్ చేశారు, చాలా బాగుంది సినిమా అయితే.
ఎక్కువ పర్సంటేజ్ విఎఫ్ఎక్స్ యూజ్ చేసిండా
హాఫ్ హాఫ్ ఉంటుంది, హాఫ్ సినిమా విఎఫ్ఎక్స్ లేదు కానీ హాఫ్ సినిమా విఎఫ్ఎక్స్ ఉంటుంది. More than half, almost seventy percent సినిమాలో విఎఫ్ఎక్స్ ఉంటుంది. రేటింగ్ తెలియదు భయ్యా, నేను త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ వరకు. ఓవర్ మధ్య మధ్యలో చిన్న చిన్న లాగ్లు అనిపించవచ్చు, కానీ ప్రతి ఐదు పది నిమిషాలకి సినిమా అయితే లేస్తుంటుంది. హై హై ఎలిమెంట్స్ చాలానే ఉన్నాయి. సో ఓవరాల్గా మనోజ్ క్యారెక్టర్ కూడా.
మనోజ్ క్యారెక్టర్?
Okay, he's good at something like బాగా సెట్ అయింది అని చూపించే విధానం కానీ, వర్కింగ్ కానీ విలన్ గానే బాగున్నాడు. సస్పెన్స్.
ఇదే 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 కట్టే ఇదే సినిమా.
చాలా బాగా తీసారు.
తెలుగు వరల్డ్ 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 లెవెల్లో మనల్ని ఉన్నారు, వరల్డ్ లెవెల్ చూపిస్తారు మనల్ని, మామూలు లెవెల్ కాదు, వరల్డ్ లెవెల్ ఇది.
ఇలాంటి సినిమాలు వస్తే ఇలాంటి సినిమాలు వస్తే మళ్ళీ మళ్ళీ వస్తాం. నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్. అందరు చూడండి సినిమా, చాలా బాగుంది. Thank you.